54 అధ్యాయంలో 4వ వచనంలో ఉంటది. తర్వాత కీర్తన గ్రంథం 3వ అధ్యాయంలో 5వ వచనంలో ఉంటాయి. ఏమంటది? ఆయన మన చేయి పెట్టి లేపుతాడు. అవునా? ఆయన మన చేయి పెట్టి లేపుతాడు. ఇంకోటి తెలుసా? కావాల్సిన ఆలోచన మనకు ఇచ్చి నడిపిస్తాడని కూడా ఉంది. కావాల్సిన ఆలోచన ఎలాంటి ఆలోచన? సపోజ్ వ్యాపారం ఉంది, మనకు అట్ట ఆలోచన ఉండదు, కానీ ఆలోచన కూడా దేవుడు మనకు ఇచ్చి నడిపిస్తాడు. దేవుని యందు మనం బ్రతుకుతున్నాము, ఎలా బ్రతకాలో మనకు తెలియదు, కానీ అలాంటి ఆలోచన మనకి ఇచ్చి నడిపిస్తాడు. నీతిగా ఉండాలనుకుంటాం, పరిశుద్ధుడిగా ఉండాలనుకుంటాం, ఎలా ఉండాలో మనకి తెలియదు, కానీ ఆలోచన మనకి ఇచ్చి దేవుడు మనం ఏం చేస్తాడు? నడిపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి మన దేవుడు ఎలాంటి వాడు? నడిపించే దేవుడు. మన దేవుడు పోషించే దేవుడు. మన దేవుడు బ్రతికించే దేవుడు. మన దేవుడు కంటి రెప్పలా కాచి కాపాడుకునే. మనలో ఉన్న అడ్డగోడలు ఏదైతే ఉన్నాయో అవి పడగొట్టి నీకున్న సమస్తము ఆయన చేతికి అప్పగించు. నువ్వు ఎంతలా దీవించబడతావో నీకు నీవే సాక్షురాలిగా నిలబడతావు ఈ లోకంలో. హల్లెలూయా. మన వెనుకల యొక్క మాటలు దీవించి ఆశీర్వదింపబడును గాక. ఆమేన్.